వెంకటేశ్వరి నామధేయస్య గంగరాజు గంగాధరరావు నామధేయస్య రాజేశ్వరి నామధేయస్య.
హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel. మన ఛానల్కి అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే రావడం అయితే జరిగింది. చాలా రోజులైందండి. ఈ అన్బాక్స్ వీడియో అయితే లేట్గా పెట్టడం అయితే జరిగింది. అందరూ కూడా నన్ను క్షమిస్తారని నేను కోరుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ సిల్వర్ ప్లే బటన్కి ఒక 4 సంవత్సరాల కష్టం అయితే ఉన్నదండి. ఇంత కష్టపడితే కానీ మనకైతే ఈ సిల్వర్ ప్లే బటన్ అయితే రాలేదనమాట. చాలా కష్టపడి చాలా ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఈ వీడియోలు ఆపకుండా నేను చేసినందుకు నాకు ప్రతిఫలం అయితే రావడం అయితే జరిగింది. చాలా కష్టపడితే కానీ ఈ సిల్వర్ ప్లే బటన్ అయితే రాలేదనమాట. కానీ మనకి ఇంత సిల్వర్ ప్లే బటన్ వచ్చినా కానీ మనకైతే ఇప్పుడు వరకు కూడా అమౌంట్ అయితే రాలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ దగ్గరలో ఉన్నదనమాట మనకైతే రావడానికి. నేను సంతోషంగా నా కుటుంబంతో ఈ వీడియో అన్బాక్స్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మా అన్నయ్య అందరం కలిసి కుటుంబ సమేతంగా మా ఊరి తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈ సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ అయితే చేయడం అయితే జరిగింది.
మనకైతే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా ఈ రోజు అయితే మనకైతే సిల్వర్ ప్లే బటన్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం అయితే మొత్తం అందరూ కూడా సమక్షంలో మా ఫ్యామిలీ సమక్షంలో అయితే ఈ ఓపెనింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇదిగోండి మనకైతే ఇదిగో ప్రజెంట్ అయితే సిల్వర్ ప్లే బటన్ ప్రజెంట్ అయితే నా పేరు మీద అయితే రావడం అయితే జరిగింది. MG Raju travels and vlog channel అని ఆల్రెడీ మనం అయితే వ్లాగ్స్ అని పెట్టడం అయితే జరిగింది కాబట్టి ఈ ఛానల్ పేరు మీద మనకైతే సిల్వర్ ప్లే బటన్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం అయితే ఓపెనింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మనకైతే ఇది 2 డేస్ బ్యాక్ అయితే రావడం అయితే జరిగింది.
మనం చేసే పనిలో మన వాళ్ళు తోడుంటే కన్ఫామ్గా విజయం సాధించవచ్చని క్లియర్గా అయితే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసిన మా అమ్మ నాన్న, మా అన్నయ్య వదిన, మా పిల్లలు, అలాగే మా మిస్సెస్ కూడా చాలా సపోర్ట్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. నేను ప్రతి విషయం ఏది చేసినా కానీ నా కుటుంబానికి నాకు నీడగా అయితే వెన్నంటూ ఉండి నాకు తోడుగా ఉండడం అయితే జరుగుతుందనమాట. ఏ పనిలో కూడా నాకు నష్టాలు వచ్చినా కష్టాలు వచ్చినా కూడా మా ఫ్యామిలీ అయితే నాకు సపోర్ట్గా ఉండడం వల్ల నేను ఈ విజయం అయితే సాధించడం అయితే జరిగిందని నేనైతే మనస్ఫూర్తిగా చెప్పుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళ సమక్షంలో ఇలా తీస్తుంటే నాకు కూడా చాలా చాలా సంతోషంగా అనిపించడం అయితే జరుగుతుందనమాట. ఆ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ అయితే చేశారో అంతే సపోర్ట్గా ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అవడానికి ముఖ్య కారణమైన నా తమ్ముడు శ్రీను అనమాట. నేను చాలా ధన్యవాదాలు అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. ఒకప్పుడు నేను ఫేస్బుక్లోని వీడియోలు పెట్టేవాడిని. అలాంటి సమయంలో అన్నయ్య నువ్వు ఫేస్బుక్లో కాదు యూట్యూబ్లో పెట్టు అని చెప్పడం అయితే జరిగింది. కొంచెం సూత్రాలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని.
చెప్పడం వల్ల నేనైతే ఈ రోజునైతే ఇంత దాకా రావడం అయితే జరిగింది. ఆ రోజున మా తమ్ముడు శ్రీను గాని ఆ మాట చెప్పకపోతే కన్ఫర్మ్గా నేను ఈ రోజు మీకైతే కళ్ళ ముందు అయితే ఉండేవాడిని కదనమాట ఈ యూట్యూబ్ జర్నీలో. ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి ఆ విషయాల్లోకి రాకపోయేదును. ఆ యూట్యూబ్ పెట్టడానికి సలహా ఇచ్చిన నా తమ్ముడికి కూడా చాలా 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 కృతజ్ఞతలు అయితే తెలియజేసుకున్నానైతే. మా శ్రీను తమ్ముడి ఛానల్ కూడా నాలాగా సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ప్లీజ్ అండి, మా శ్రీను తమ్ముడికి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నా.
ఒకసారి అయితే మనం అయితే చూపిద్దాం. ఇదిగోండి MG Raju travels and vlogs అనమాట. ఇదిగోండి మన సిల్వర్ ప్లే బటన్ అనమాట. అందరూ ఇది పట్టుకోండి, అరే పట్టుకోరా. అచీవ్మెంట్ అయితే మనకి 1,00,000 సబ్స్క్రైబర్స్ అవ్వడం వల్ల మనకైతే యూట్యూబ్ వాళ్ళు ఒక అవార్డు అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అది మన పేరు మీద అనమాట, మన ట్రావెల్స్ పేరు మీద అయితే ఉంది. చాలా సంతోషంగా అయితే ఉంది, అందరూ కూడా హ్యాపీ అనమాట. అదే విధంగా మా ఫ్యామిలీ సమేతంగా మేమైతే ఈ వీడియో చేయడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ సిల్వర్ ప్లే బటన్ మొత్తం అందరం కూడా ఈ ఓపెన్ అయితే చేయడం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా అయితే ఉన్నాం అనమాట. అదే విధంగా మనకు ఈ రోజు వచ్చేటప్పటికి 72వ ఆగస్టు 15 ఇండిపెండెంట్ డే కాబట్టి మాకు ఇదే రోజు ఖాళీ కుదిరింది కాబట్టి ఈ రోజు అయితే మనం అయితే ఈ సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ అయితే చేయడం అయితే జరుగుతుంది.
అందరికీ ఇంకొక ముఖ్య విషయం అండి, నన్ను నా వీడియోలను చూసి ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు, మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఎగతాళి చేసిన వాళ్ళకి నా విజయాన్ని ఎలా మీ అందరికీ చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు అనమాట. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉండదు. Please subscribe.